కోడికత్తి కేసులో జగన్ కోర్టుకు రావాలి, సాక్ష్యం చెప్పాలి జగన్. కోడికత్తి సీనును జైలు నుండి విడుదల చేయాలని కోరుతూ ఒంగోలు ప్రెస్ క్లబ్లో దళిత సంఘాల ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పరిరక్షణ సమితి నాయకులు నీల నాగేంద్ర, దళిత సంఘాల నాయకులు చప్పిడి వెంగళరావు, కేవీపీఎస్ నాయకులు రఘురాం, ఎంఆర్పీఎస్ నాయకులు ఆంజనేయులు, తానికొండ ఆనంద్, గంటా సుబ్బారావు, దారా అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీరు అవకాశం అనేక మంది లాయర్లు ఉన్నారు మనకి, కానీ ఒక్కరు కూడా కోర్టులో మన సీన్ తరపున కేసు వేసి మాట్లాడి మోరల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఒక రాజ్యాంగ దేశంలో ఉన్నాం, కానీ ప్రస్తుతం ఒక నిర్బంధ రాష్ట్రంలో ఉన్నాం. ఎన్నికల్లో గెలవడం కోసం జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసు డ్రామాని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చాడు. బెయిల్ అనేది ఏ ముద్దాయికైనా శిక్ష పడిన దాకా అతను గిల్టీ, అతను బెయిల్ పొందే ప్రాథమిక హక్కు ఉంది. మనం చూస్తూ ఉంటాం, ముందు జగన్ అరెస్ట్ చేసినప్పుడు జగన్ ఒక జడ్జి దగ్గరికి తీసుకెళ్తున్నారు, ఒక అరగంటలో బెయిల్ ఇస్తారు, హౌస్ మోషను, లంచ్ మోషన్ అని మధ్యాహ్నం జడ్జి అన్నం తినేటప్పుడు కూడా బెయిల్ ఇవ్వచ్చు, లంచ్ మోషన్ అని. ఇంటి దగ్గర అర్ధరాత్రులు కూడా జడ్జి తలుపు తట్టి జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. అంటే ఈ దేశ ప్రజాస్వామ్య దేశంలో అంటే ఉన్న ఉన్నత కులాలకి లేకపోతే ఉన్న డబ్బున్న వాళ్ళకి ఒక న్యాయం, దళితులకు అయితే ఒక న్యాయం కాదు కదా. కానీ ఇక్కడ ఈ కేసులో ఐదు ఐదు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నాడు. ముందు ఇప్పుడు లాయర్ గారు చెప్పినట్టు ఏ కేసులోనే ఇప్పుడు సిబిఐ దర్యాప్తు చేసి కోడికత్తి కేసు మన కోడి గొట్లలు వేటు బాబాయ్ జన్మ వివేకానంద రెడ్డిని చంపితే గుండెపోటును కట్టు కదలలేరు. తర్వాత అది మర్డర్ కేసు అని అయింది. ఆ మర్డర్ కేసులో అవి అవినాష్ రెడ్డిని మనకి అరెస్ట్ చేయలేదు సిబిఐ, వాళ్ళనైతే అరెస్ట్ చేయరు. ఇక్కడ ముందు బెయిల్ ఇవ్వండి, తర్వాత శిక్ష వేయండి. లేదా కోర్టుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి సాక్ష్యం చెప్పడా? ఆయన నియంత రాజా? ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాలి. కానీ ఉద్దేశపూర్వకంగా కేవలం ఎన్నికల కోసమే, ఈ ఎన్నికలు అయిపోవటం కోసమే, అంటే సీను బయటకు వస్తే ఎక్కడ వాస్తవాలు బయటకు వస్తాయని మనకు తెలుసు. మన పరిటాల రవిని కూడా మొద్దు సీను అతన్ని చంపించి జైల్లోనే పరిటా ఆ ముద్దు సీన్ని చంపించారు, వేరే వాళ్ళ చేత చంపించారు. కోడికత్తి సీన్ను కూడా రాజమండ్రి జైల్లో కూడా హత్యా ప్రయత్నం కూడా జరిగింది. ఆయన కంప్లైంట్ కూడా ఇచ్చాడు, వీళ్ళే లాయర్లే ఇచ్చేసారు. కానీ బతిలాడుకొని మరలా ఆ జైలర్స్ మా మీదకి వచ్చింది, మా ఉద్యోగాలు పోతాయని సీన్ని కూడా చంపడానికి ప్రయత్నించారు జైల్లో, కానీ అది కేసు కాలేదు. ఈ విధంగా ఈ సీన్ని ఇది అతన్ని జైల్లో ఉంచడం అనేది అతను చేసిన నేరం ఒక శిక్ష పడ్డా కానీ రెండు సంవత్సరాల కంటే ఎక్కువ పడదు ఆ కేసులో శిక్ష. కానీ ఐదు సంవత్సరాల పద్దెనిమిది రెండు రెండు నెలల పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నాడు. కాబట్టి కోడికత్తి కేసులో అతను జైలు నుంచి జగన్ కోర్టుకు రావాలి, సాక్ష్యం చెప్పాలి. ఇటీవల జగన్ ఒక పంతొమ్మిది కేసులు ఎత్తేసాడు ఎన్నికల కోసం. ఎంఆర్పిఎస్ ఆందోళన కేసులు కొన్ని, తర్వాత రాపూరు పోలీస్ స్టేషన్ మీద దళితులు దాడి కొన్ని, ఇంకో విచిత్రమైన కేసు అంటే అంబేద్కర్ జిల్లాలో మంత్రి విశ్వరూపు, అదేవిధంగా ఎమ్మెల్యే వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి దాడి చేయించాడు. కాపులకి దళితుల మీద గ్యాప్ పెంచడానికి వాళ్ళ మీద పెట్టిన కేసులు ఎత్తేయించాడు. దళిత మంత్రి విశ్వరూపు ఇంటి మీద దాడి, ఎమ్మెల్యే బీసీ ఒక ఎమ్మెల్యే మీద దా ఇంటి మీద దాడి చేశారు. తుపాకులు ఉండే తుపాకులు కాలిపోయినాయి, కానీ పోలీసులు ఫైర్ చేయలే, లాఠీ చార్జ్ చేయలే. ఎందుకు? ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు. కాబట్టి ఆ కేసులు కూడా ఎత్తేసాడు. దళితులు మేము ధర్నాలు చేస్తే పది ఇరవై సంవత్సరాలు తిరుగుతున్నాం కోర్టుల చుట్టూ. ఒక దళితులు చనిపోయారు, వాళ్ళ న్యాయం జరగాలని కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తే నిన్న కూడా వాయిదా ఉంది మాకు. కానీ ఈరోజు మా ఆ కేసులు ఎత్తేయలే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నేను దళితుల మేనమామ, క్రైస్తవులు ఆరాధ్యయం అంటున్నాడు. మొన్న ఇటీవలనే డిసెంబర్ ఇరవై ఐదున పులివెందులో సిఎస్హెచ్హెచ్లో మీటింగ్ పెట్టి దళి క్రైస్తవులు క్షమాగుణం కలిగి ఉండాలని చెప్పి ఆయన మహాప్రవక్తలాగా బోధించాడు. కానీ ముందు జగన్మోహన్ రెడ్డి క్షమాగుణం కలిగి ఉండాలి, అధికారం శాశ్వతం కాదు, దళితుల్ని టార్గెట్. ఎందుకంటే పిడతల సత్యంబాబు కేసు చెప్పాడు. అంతకుముందు కూడా మనకి ఒక సినిమా యాక్టర్ హైదరాబాద్లో కూడా ఆ అమ్మాయిని కూడా రేపు చేసి చంపి అమాయకులు ఇరికించి అసలు వాళ్ళని తప్పించారు హైదరాబాద్లో కూడా చంపారు. తర్వాత ఆయేషా మీరా హత్య కేసులో కూడా సత్యంబాబు కూడా కేసు కూడా చూసాము. కాబట్టి మనం దళితులు పోరాటం చేయండి, కోర్టులో న్యాయవా కోర్టులో న్యాయవాదులు వాదించినా బయట దళిత సమాజం కానీ, ఎందుకంటే కొంచెం హక్కుల సంఘాలన్నీ కూడా మాట్లాడిన పరిస్థితులు నెట్టిపడ్డాయి. కాబట్టి ఈ క్రమంలో కనీసం దళిత సంఘాలు మేము అంబేద్కరిస్టులమి, లేదా మేము రాజ్యాధికారం కావాలని ఫేస్బుక్లో యుద్ధాలు చేయటం కాదు, నీళ్లతో యుద్ధాలు చేయటం కాదు, రోడ్డు మీదకి వచ్చి కత్తి కోడి కత్తి సీన్ని జనపల్లి శ్రీనివాసరావు వాళ్ళ అమ్మాయిమే, వాళ్ళు నిరుపేదలు, వాళ్ళకి మనమందరం సామాజిక బాధ్యతగా వాళ్ళకి మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. సీను వెంటనే బెయిల్ చేయాలి, సీను వేసే కేసుని ఉపసంహరించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే పంతొమ్మిది కేసులు ఉపసంహరించుకుంది రాష్ట్ర ప్రభుత్వం, ఇరవై కేసుగా ఈ సీను కేసుని ఉపసంహరించుకోవాలి. వీలైతే జగన్ కోర్టుకు సాక్ష్యం చెప్పాలి, లేదా లేదు కోర్టు అయినా వెయ్యి వాళ్ళ కోర్టులు కూడా ఎంత ఘోరంగా ఉన్నాయంటే బెయిల్ ఇవ్వడానికి వాళ్ళు విదేశీస్తులు టెర్రరిస్టులకు ఇస్తున్నారు బెయిల్, కానీ ఇక్కడ ఉన్న ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితుడికి బెయిల్ ఇవ్వడానికి ఎటువంటి నేర చరిత్ర లేదు, అతని మీద ఎటువంటి కేసులు కూడా లేవు, అతనికి ఇవ్వటం లేదు. వెంటనే కోర్టులో కూడా కులవివక్ష ఉంది, కోర్టులు కూడా క్యాస్ట్ అండ్ క్యాష్ పవర్ పనిచేస్తుంది కాబట్టి కోర్టులు వెంటనే హైకోర్టు మనం కోర్టుల మీద కూడా ఆందోళన చేసి నేరంగా చేయని కేసులు అనేక అనుభవిస్తున్నాం. కాబట్టి అవసరమైతే హైకోర్టులో కూడా న్యాయ లాయర్ల న్యాయపోరాటంతో సహా కోర్టులు కూడా కులతత్వం అనేది అటు ఉద్యమం కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ విధంగా ఇప్పుడు మనకి మద్దతుగా మొదటి నుంచి కేసును ఫాలోఅప్ చేస్తున్న మన సామాజిక న్యాయ పోరాట సమితి పేరు మురళీకుమార్ గారు మాట్లాడతారు.
అందరికీ నా జై భీము. ఈ case twenty five October two thousand eighteen పన్నెండు గంటల థర్టీ సెవెన్ మినిట్స్కి అయింది అని రిపోర్ట్ ఉందమ్మా. కానీ ఈ కేసులో వాస్తవాలు ఏమున్నాయో ఎవరికి తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డికి అటాక్ చేశారే అని అందరు నమ్మారు. కానీ ఆ అటాక్ చేసిన అని నమ్మారు, అతన్ని ముద్దాయిగా చేశారు. కానీ ఆ ముద్దాయిగా ఉన్న స్టేట్మెంటు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంటు, దీనికి ఎవరు ఎవరు ఉన్నారు కంప్లైంట్ ఎవరు డిఫాక్టో కంప్లైంట్, అతని స్టేట్మెంట్ చూస్తే మూడు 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 రకాలుగా ఉన్నాయి. అది దీంట్లో ఏముందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేశారని చెప్పారు. కానీ అక్కడ ఇచ్చిన డిఫాక్టో కంప్లైంట్ ఏంటి ఉండారు, ఆయన అన్నాడు, సార్ ఒక అమ్మాయి రెండు కాఫీలు తీసుకొచ్చింది, రెండు టీ తీసుకొచ్చింది, జనపల్లి శ్రీనివాసరావు రెండు వాటర్ బాటిల్ పట్టుకొచ్చారు. మరి రెండు వాటర్ బాటిల్ పట్టుకొచ్చినోడు అటాక్ ఎలా చేశాడంటే, లేదు సార్ నేను చూడలేదంటారు. మరి చూడలేని మనిషి నువ్వు కంప్లైంట్ ఎందుకు ఇచ్చాలంటే, సార్ ఈమనే ఇచ్చాను సార్ అని. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత లోతుంది ఈ కేసులో. రెండు వాటర్ బాటిల్ పట్టుకొచ్చిన మనిషి అటాక్ చేసే ఛాన్స్ లేదు. మరి దీంట్లో ఇచ్చిన వాంగ్మూలంలో కూడా జగన్మోహన్ రెడ్డి కేఎన్ఆర్ ఇచ్చిన వాంగ్మూలంకి వేరే మంది యాభై మంది వాంగ్మూలం ఇచ్చారు, దానికి దీనికి అసలు మ్యాచ్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు నాకు ఆ కుచ్చుకోపోతే నేను నా కే కేఎన్ఆర్ గుంజుతే వచ్చింది అన్నారు. నైఫ్ గుంజుతూ వస్తే నైఫ్ అది నైఫ్ ఎంత లోతు వరకు వెళ్ళాలి చెప్పండి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లా మాకు వచ్చిన మెడికల్ రిపోర్ట్లా అపోలో డాక్టర్ స్వాతి గారు ఇచ్చిన రిపోర్ట్లా ఫైవ్ సెంటీమీటర్, ఇది టెన్ సెంటీమీటర్ ఉంటుంది, ఇది
జీరో పాయింట్.
జీరో పాయింట్, అది కూడా జీరో పాయింట్ జీరోలో కూడా పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఇంజురీ వచ్చింది. ఆ ఇంజురీకి ఒక అబ్బాయి five years two months eighteen days నుంచి జైల్లో ఉన్నారంటే ఇది ఎంత అన్యాయం ఉంది మీరు అర్థం అర్థం చేసుకోండి. తెలుసా ఎంత అన్యాయం ఉంది అంటే five zero point five centimetre ఇంజురీకి ఒక దళిత అబ్బాయి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి జైల్లో ఉన్నారంటే ఇది మా డెమోక్రసీ కంట్రీలా, ఇండిపెండెంట్ కంట్రీలో మనం ఉంటున్నాం, అదే ఇది పెద్ద అవమానం ఉంది. అది మొన్న కూడా జనపల్లి శ్రీనివాస్ అదే అంటున్నారు, నాకు కావాలంటే నా ఫోన్లో రికార్డింగ్ ఉన్నాయి. ఎందుకు హైకోర్టు జడ్జిలు కూడా పండుకున్నారా, కుంభకర్ణలాగా పండుకున్నారా, ఎందుకు వాళ్ళు కూడా ఏమంటారు ఫోకస్ చేయడం లేదు ఈ కేసు మీద? ఒక ఇన్నోసెన్స్ ఉన్న మనిషికి five years two months eighteen days నుంచి జైల్లో ఉన్నారంటే ఎంత ఇంజస్టిస్ ఫేస్ అవుతుంది.
మీరు అర్థం చేసుకోండి. ఇదే వాంగ్మూలం జగన్మోహన్ రెడ్డి టెన్ ఏప్రిల్కి వస్తానని సైన్ చేశారు ఆయన, నేను వస్తానని. కానీ అదే జగన్మోహన్ రెడ్డి బాధితుడుగా ఉన్న ఆయన బాధ ఏముంది, కోర్టుకు వచ్చి రా బాబు చెప్పురా నాయన అంటే కూడా పారిపోతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, మైటీ పర్సనా లేకుంటే వీక్ పర్సనా, మీరు అర్థం చేసుకోండి. ఈ వా ఇది ఒక్క దళిత అబ్బాయికి అనవసరంగా ఏమంటారు బలుపశి చేసి అప్పుడు టీడీపీ మీద ఈ ఫాల్స్ అలిగేషన్ నెట్టేసి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. అందుకే ఆయనకు ముద్దు పేరు కూడా సి కోడికత్తి సీఎం అని పిలుస్తారు, ఆ పార్టీ కూడా కోడికత్తి పార్టీ అంటారు. కానీ ఇప్పుడు ఇదే కోడికత్తి ఏముంది, దీని పవర్ ఏముంది, సీఎం జగన్మోహన్ రెడ్డికి మా చూపాచా అలే అని మా దళిత సంఘాలు మనము దాన్ని ఇది చేస్తున్నాము, మీ సహకారం ఏం ఏం చేస్తే దీనికి ఇంకా బాగా ఒక లెవెల్లో ఫైట్ చేసి ఆ అబ్బాయి ఎంత అన్యాయంకు గురి అయ్యారో దాన్ని ఫైట్ చేయాలి అని విధానంలో నేను.
గురించి ప్రశ్నించడానికి మీరు అందరూ కూడా వచ్చారు. ఎందుకంటే ఓ పక్కన రాముడు రామాలయం అని చెప్పేసి రాముడి పేరుతోటి హోరెత్తిస్తూ ఉన్నారు ఎలక్షన్లో. అలాగే ఇంకో పక్కన దళితులకు సంబంధించి వాళ్ళని ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని వాళ్ళ సీట్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి రాష్ట్రంలో హోరెత్తిస్తున్నారు. కానీ ఒక మనిషి, ఒక దళితుడు ఐదు సంవత్సరాల నుంచి నిర్బంధంలో ఉంటే, ఎటువంటి విచారణ లేకుండా, బెయిల్ లేకుండా విచారణలో ఉంటే, విచారణ ఏమీ లేకుండా కూడా జైల్లో నిర్బంధంలో ఉంటే ఆ నిర్బంధాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు ఇక్కడికి అందరూ చాలామంది కూడా వచ్చారు. అందరికి కూడా అభినందనలు. ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కాబట్టే దీనికి సంబంధించి కోర్టులో కేసుల గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ జరుగుతున్న అన్యాయం గురించి మనం రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం ఎలా శిక్షలు వేయాలి, ఏం చేయాలి అనేది దానికి సంబంధించింది ఈ గురించే మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో పిడతల సత్యంబాబు అని చెప్పేసి అనాసాగరం నుంచి ఒక దళితుడిని తీసుకొని వెళ్ళి ఆయేషా మీరా హత్య కేసులో అతను దారుణంగా రేప్ చేసి హత్య చేశారని చెప్పేసి కేసులో దాంట్లో అతన్ని అన్యాయంగా అమాయకుడిని తీసుకెళ్ళి ఇరికించారు. దానికి రాష్ట్రం మొత్తం కూడా తెలుసు దాంట్లో ఎవరున్నారు, ఏమిటి రాజకీయ కోణాలు ఉన్నాయని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఆయేషా మీరా తల్లి తండ్రులు వాళ్ళు ఎలుగెత్తి అరిచారు, చెప్పారు. అలాగే ప్రజలందరూ కూడా దానికి సంబంధించింది కూడా ఎవరు చేశారనేది కృష్ణా జిల్లాలో మొత్తం కూడా చేశారు ఏమిటనేది కూడా అందరూ తెలిసిన విషయమే. అయితే దాంట్లో రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి దానికి సంబంధించింది వాళ్ళు దాదాపు రెండు మూడు సంవత్సరాలు ఎవరిని పెడదాం, ఎవరిని ఇచ్చేయాలని అసలు హంతకుల్ని వాళ్ళని తీసుకెళ్ళి కోర్టు బోన్లో ఎక్కిద్దామని చెప్పేసి ఆలోచన లేకుండా ఎవరిని ఇరికిస్తే మాట్లాడకుండా ఉంటారు. ఎందుకంటే అప్పటికే మొత్తం కూడా ఎవరెన్నో పెట్టాలని చెప్పేసి ఉపేంద్ర అని చెప్పేసి లడ్డు అని ఇలా చాలామందిని పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళు కాపాడాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు కాబట్టి వాళ్ళని కాపాడాలంటే ఎవరో ఒకరిని వాళ్ళని తీసుకెళ్ళి ఒక భయంకరమైన వ్యక్తి చేశాడని చెప్పడానికి ఆ రోజు ప్రయత్నం చేశారు. అవన్నీ కాలేదు. చివరికి మాట్లాడలేని వాళ్ళు, తర్వాత ఆర్థికమైన ఇది లేని వాళ్ళు వాళ్ళ
అండి. అప్పటి నుంచి జైల్లోనే ఉన్నారండి. ఆయన ఇప్పటికి నేను చూడలేదండి.
నన్ను ఆదరించేవాడు పోషించేవాడు ఆడనండి.
నువ్వు ఆడవటం కాదు, నీ సమస్య చెప్పు.
నా బిడ్డను నా బిడ్డను మాత్రం మా మమ్మల్ని అందరూ నాకు విడిపెడతారనండి.
జగన్మోహన్ రెడ్డి కేసు
అడుగుతున్నానండి.
చేతులు నిజం చెప్పి జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టించారు.
జగన్ జగన్ జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టించారండి. జైలుకి రమ్మంటే రాట, సాక్ష్యం చెప్పమంటే చెప్పట్లేదండి. నా కొడుకుని మీరు అందరూ విడిపెడతారనండి. సాక్ష్యం
జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పి నా కొడుకుని విడిపించాలి.
ఈ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తే నా కొడుకుని విడిపించాలని అడుగుతున్నాను.
కేసు పెట్టారు. ఎప్పుడు కేసు పెట్టారు?
తప్పుడు కేసు పెట్టారండి నా కొడుకు మీద.
నేను దళితుడని, నేను దళితుడని.
ఏమి ఎరగని చేసిన ఎరగనండి. అమాయకుడు బలైపోయాడండి. ఈ ఐదు సంవత్సరాలు మట్టించి మమ్మల్ని చూసేవాడు చేసేవారు ఎవరు లేరండి. మమ్మల్ని ఆదరించేవాడు అతనండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సాక్ష్యం చెప్పి నా కొడుకుని విడిపెడతారండి చెప్తున్నాను.
కోర్టుకు రావాలి జగన్, చెప్పాలి సాక్ష్యం.
అన్నా ఇటు తిరగన్నా నాగేంద్ర అన్నా.
కోర్టుకు రావాలి జగన్, చెప్పాలి సాక్ష్యం. జనపల్లి శ్రీనివాస్కి న్యాయం చేయాలి జగన్, చెప్పాలి సాక్ష్యం. కోడికత్తి రావాలి జగన్, కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్, రావాలి జగన్, చెప్పాలి జగన్.
కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్, సాక్ష్యం చెప్పాలి జగన్. కోర్టుకు రావాలి జగన్, కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్, కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్, కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్, కోడికత్తి రావాలి.
రాని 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 రాని.